హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం బీరకాయ తొక్కు పచ్చడిని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. బీరకాయ ఆరోగ్యానికి మనం చాలా మంచిది, దాంట్లో విటమిన్స్ మినరల్స్ ఉంటాయని మనకు తెలుసు కదా. కానీ బీరకాయ తొక్కులో దానికంటే ఎక్కువ ఉంటాయండి. బీరకాయ తొక్కు చాలా మంచిది. బీరకాయ కంటే కూడా బీరకాయ తొక్కులో ఎక్కువ మినరల్స్ విటమిన్స్ అయితే ఉంటాయి. దాంతో మనమైతే ఈరోజు పచ్చడి చేసుకొని చూసుకుందామండి. ఇదిగోండి, ఒక కళాయి తీసుకోండి. దాంట్లో ఒక 9 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోండి, జీలకర్ర వేసుకోండి. ఈ రెండింటిని కూడా కొంచెం వేయించుకోండి. దీంట్లో విటమిన్స్ మినరల్స్ హెల్త్కి చాలా మంచిదండి ఈ బీరకాయ తొక్కు. నాకు తెలిసిన విషయం చెప్తున్నాను, కొన్ని పుస్తకాలు చదివినవి కూడా చెప్తున్నానండి. నాకు తెలిసినవి విన్నాయి చెప్తున్నాను నేను, నా సొంత అయితే కాదు, ప్లీజ్. ఇదిగోండి, ఇప్పుడైతే మనం జీలకర్ర పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ మనం పీల్ తీసుకున్న పీల్, బీరకాయ పీల్ని ఈ విధంగా వేసేసుకోండి. బీరకాయ పీల్ని చక్కగా వేసుకో. మీరు వేయించుకునేటప్పుడు మినపప్పును కూడా కొంచెం వేసుకోండి. 2 స్పూన్ల మినపప్పుని కూడా వేసుకోండి, కమ్మగా ఉంటుంది పచ్చడి. ఇప్పుడైతే మాత్రం చింతపండు కొంచెం వేసుకుందామండి. నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, వేయించిన నువ్వులు అయితే నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. నువ్వులు మినప్పప్పు వేయటం వల్ల, జీలకర్ర వేయటం వల్ల కమ్మనైన టేస్ట్. అసలు మీకు బీరకాయ తొక్కులే చాలా కమ్మనైన పేస్ట్ అండి. దీంతో మనం పప్పు వండుకోవచ్చు అండి, పప్పు వండుకోవచ్చు, ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు, దీంతో కర్రీస్ చేసుకోవచ్చు, అనేక రకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే సాల్ట్ అయితే నేను ఒక స్పూన్ అయితే వేస్తున్నానండి. సరిపోతే నేను నూరేటప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు నేను రోట్లో వేసి దీన్ని చేస్తానండి పచ్చడి. రోటి పచ్చడి అయితే మీకు నేను చేసి చూపిస్తాను ఓపిగ్గా. మీరు కూడా ఓపిగ్గా టేస్ట్గా తినాలనుకుంటే మాత్రం ఓపిగ్గా తినండి. మంచిగా విటమిన్స్ మినరల్స్ కావాలంటే మాత్రం ఈ బీరకాయ తొక్కని తినండి, ఓకేనా? ఇప్పుడైతే మనం వేయించుకున్నాం కదా, వేయించుకున్న దాన్ని ఇలా రోల్లో వేసుకొని తొక్కుకుందామండి. చక్కగా కొమ్ముకుందాము. ఇలా కొమ్ముకొని రోటి పచ్చడిని, బీరకాయ తొక్కు రోటి పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇది జీర్ణ వ్యవస్థకి చాలా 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 మంచిదండి ఈ బీరకాయ తొక్కు. దీంట్లో థయామిన్ ఎక్కువగా ఉంటుందండి. కొవ్వు శాతం, క్యాలరీల శాతం చాలా తక్కువగా ఉంటుందండి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మనకి ఆకలిని అయితే పెంచుతుంది తినటం వల్ల. మనకి పేగులు అయితే క్లీన్ అవుతాయండి. మనకి ఎవరైనా డైజెషన్ అవ్వని వాళ్ళు ఉంటారు, కొంతమంది మోషన్ కూడా ఫ్రీ అవ్వని వాళ్ళు ఉంటారు. వాళ్ళు తిన్నారంటే మాత్రం ఫ్రీ మోషన్ అవుతుంది, డైజెషన్ కూడా బాగా అవుతుందన్నమాట. పైల్స్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళైతే మాత్రం మీరు దీంతో తిన్నారంటే మోషన్ ఫ్రీగా అవుతుంది, మీకు పైల్స్తో ఇబ్బంది అయితే ఉండదండి. షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు, బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు కంపల్సరీ బీరకాయ కూరనైనా సరే ఇట్లా ఈ తొక్కుని తీసుకుంటే మీకు బీరకాయ కూర కంటే కూడా ఎక్కువ అండి. మీరు అనవసరంగా మీరు పారేస్తూ ఉంటారు. మనం ఒక పారేసే పదార్థంగా అయితే మనం దీన్ని చూస్తూ ఉంటాం, కానీ ఇది పారేసే పదార్థం కాదండి. దీంట్లో మినరల్స్, విటమిన్స్ చాలా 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 బీరకాయ కంటే కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఈ తొక్కుని ఏదో ఒక విధంగా కోడిగుడ్లో కూడా మీకు చక్కగా ఫ్రై చేసుకోవచ్చండి, పప్పులో వేసుకోవచ్చండి, కర్రీ చేసుకోవచ్చండి. ఈ తొక్కల్ని బీరకాయ కొన్ని పక్కన పెట్టండి, ఈ తొక్కలతో ఇన్ని రకాలు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మనం ఎన్ని రకాలుగా అయితే మనం ఎంత ఆరోగ్యకరమైన బీరకాయ తొక్కుని వాడుకుందామండి. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ బీరకాయని తినండి, ఈ బీరకాయ తొక్కుని తినండి. తొక్కు పచ్చడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న రోజు కొంచెం తినండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇది డైటరీ ఫైబర్గా కూడా పనిచేస్తుందండి మనకి. దీంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది, iron, magnesium, vitamin B6, vitamin C ఎక్కువగా ఉంటాయండి. Iron, potassium, sodium, zinc, copper, thiamine వంటి పోషకాలు ఉంటాయండి. దీంట్లో పుష్కలంగా ఉంటాయి పోషకాలు. మన శరీరానికి ఇవి చాలా మేలు చేస్తాయండి ఇప్పుడు నేను చెప్పినవన్నీ. కాబట్టి మీరు ఈ తొక్కను మాత్రం పారేయకండి అమ్మా. చక్కగా ఏదో ఒక రకంగా మీరు ఎట్లా తింటే అట్లా. ఈ పచ్చడి ఇష్టం లేకపోతే ఎగ్లో వేసి ఫ్రై చేసుకోండి, పొడి చేసుకోండి, లేదంటే కర్రీ చేసుకోండి, పప్పులు పెట్టుకోండి. అంతేగాని ఈ తొక్కలు మాత్రం తొక్కలోదు కదా అని చెప్పి పారేయద్దు. మీరు తప్పకుండా ఈ తొక్కలు అయితే మీరు ఉపయోగించుకోండి. ఎందుకు చెప్తున్నానో ఆలోచించుకోండి. ఈ తొక్కలు మాత్రం చాలా ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయి. ఐరన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే రక్తహీనత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళు కంపల్సరీ దీన్ని అయితే మీరు తీసుకోండి. బీరకాయలో B6 పుష్కలంగా అయితే ఉంటుందండి. ఐరన్తో పాటు శరీరంలోకి ఎర్ర రక్త కణాలని సరైన సంశ్లేషణలో కీలక పాత్ర పోషిస్తుందండి. మనకి నరాల్లో బ్లడ్ సర్క్యులేషను బాగా జరిగేలాగైతే చూస్తుందన్నమాట ఈ బీరకాయ తొక్కు. ఇన్ని కీలకమైన లాభాలు ఉన్నప్పుడు మనం తినడానికి ఏమైందంటే చక్కగా తినొచ్చు కదా. అందుకని మీకు నేను చేసి చూపిస్తున్నాను. ఇంకా రకరకాలుగా బీరకాయ తొక్కలతో ఏం చేయాలి అనేది నేను ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి నేను మీకు రకరకాలుగా చూపిస్తూ ఉంటాను. మీరు తప్పకుండా అయితే చేసుకొని తింటూ ఉండండి. అన్ని అవయవాలకి మనకి రక్త ప్రసరణ, ఇప్పుడు కొంతమంది అంటూ ఉంటారు కదా, మన చేతులకు రక్త ప్రసరణ లేదు అట్లా అంటూ ఉంటారు కదా. ఇది తినటం వల్ల ప్రతి ఒక్క అవయవానికి రక్త ప్రసరణ అనేది బాగా సవ్యంగా అయితే జరుగుతుందండి. కొంతమందికి నొప్పులు ఎక్కడెక్కడ ఉంటూ ఉంటాయి కదా, వాళ్ళకి మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి, తర్వాత అలసట వంటిది ఎక్కువ అలసిపోతూ ఉంటారు. అటువంటి లక్షణాలు కన్నా వాళ్ళు తప్పకుండా ఈ బీరకాయ తొక్కునైతే తీసుకోండి. చూడండి, బీరకాయ నేను మాటలు చెప్పేటప్పటికి నేను బీరకాయ నూరేసాను చూసారా. కొంచెం బలం కూడా ఉండాలండి బీరకాయ ఇలా నూరుకోవాలంటే. మీకు ఇలా రోలు రాయి కాకుండా బండ ఉంటే బండ చూసుకోండి. నా దగ్గర బండ లేదండి, దానివల్ల నేను రాయితో నూరాను. కొంచెం బండ కంటే ఈ రాయితోనే ఎక్కువగా అంటే రాయి రాయి కలిస్తే తొందరగా నలిగిద్దని నేను నూరాను అనమాట అండి. ఈసారి నేను బండ కొని బండతో చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు చూడండి పచ్చడి ఇలా ఉంది కదా. ఇప్పుడు దీని తాలింపు అయితే మనం పెట్టుకుందాం. తాలింపు గుమగుమలాడే తాలింపు పెట్టుకుందాము. ఆరోగ్యకరమైన బీరకాయ తొక్కు పచ్చడికి తాలింపు ఏ విధంగా పెట్టుకోవాలి అనేది అయితే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఒక కళాయిని అయితే స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టుకొని మీరు నెయ్యి వేసుకుంటారా, కమ్మగా ఉంటుందని నెయ్యి వేసుకోండి. లేదంటే నేనైతే మాత్రం నూనె వేస్తున్నాను. నూనె ఒక 2 టేబుల్ స్పూను 3 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటానండి. ఇదిగోండి, ఇలా కళాయి పెట్టుకోండి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత యాజ్ యూజువల్గా తాలింపు గింజలు అయితే వేసుకోండి.
ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు బీరకాయ తొక్కులో ఉన్నాయి కాబట్టి, ఐరన్ శాతం ఎక్కువ ఉంది, మీకు జింక్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు బీరకాయ తొక్కుని పారేయకుండా పనికిరాని పదార్థంగా తీసి పాడేసేసి మనం చెత్తలో పడేయకుండా తప్పకుండా ఏదో ఒక రకంగా ఉపయోగించుకోండి. మీరు మీకు ఏది టేస్ట్ అనిపిస్తే అలాగా, ఈ పచ్చడి టేస్ట్ అనిపిస్తుందో పచ్చడి చేసుకోండి, లేకపోతే ఎగ్స్తో ఫ్రై కావాలా ఫ్రై చేసుకోండి, అలా మీ ఇష్టం వచ్చినట్లయితే మీరు చేసుకోండి. ఇప్పుడైతే నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేశానండి. మరి చట్నీ కొంచెం మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని నిలవ ఉంటుంది కదండి, నిలవ పెట్టుకుంటాము, అప్పుడప్పుడు కొంచెం తినొచ్చు, 4-5 రోజులు తినొచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే 4-5 ఏంటి ఒక 6 రోజులు కూడా తింటానండి. ఎందుకంటే ఇన్ని లక్షణాలు ఉంటే ఎలా వదిలిపెడతానండి నేను, పారేసిందని నేనైతే పారాయనండి. ఇవి చూడండి, ఎండుమిరపకాయలు ఒక 3 తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తాలింపు గింజలు యాజ్ యూజువల్గా వేసుకోండి, వేయించుకోండి. మీ దగ్గర ఇంగువ ఉంటే కొంచెం వేసుకోండి, నా దగ్గర ఇంగువలు అట్లాంటివి లేవండి, అందువల్ల నేను వేయలేదు. ఆవాలు ఒక పావు స్పూన్ వేసానండి, మినపప్పు ఒక పావు స్పూన్ వేసాను, జీలకర్ర ఒక పావు స్పూన్ వేసాను. ఇట్లా ఆవాలు చిట్టపట్ట అన్న తర్వాత మనం వెల్లుల్లి, మనం ఆల్రెడీ వెల్లుల్లిపాయ వేసి దంచేసామండి. మన చట్నీలో వెల్లుల్లిపాయ వేసి దంచాం, మీరు చూసే ఉంటారు, నేను చెప్పడం మర్చిపోయాను మీకు. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసి ఈ విధంగా మీకు వీడియో లో కనిపిస్తుంది వెల్లుల్లిపాయ వేసినట్టు, నేను చెప్పలేదు మీకు. ఇదిగోండి ఇట్లాగైతే మీరు ఇలా ఒక్కసారి అలా తిప్పేసేసుకొని చక్కగా ఒక గిన్నెలో పెట్టేసుకోండి. చక్కగా తినండి అమ్మా, తింటే మీకు మీ జీర్ణ వ్యవస్థకైతే చాలా చాలా మంచిది. ఎవరైనా మోషన్ ఫ్రీగా ఉన్న వాళ్ళు కానీ అందరు గుండె జబ్బు సంబంధిత వ్యాధులు కూడా నయమవుతాయి.